శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలు తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయము, చాలా అద్భుతాలని సృష్టించేటువంటి ఒక రోజు గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. అది ఈ రోజేనండి, 555 పోర్టల్ డే. మీరు ఖచ్చితంగా గమనించి చూడండి. 555 అంటే 25th date 5th month 2025 year. మనకి 555 పంచభూతాల సాక్షిగా మన కోరికలు నెరవేర్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజని చెప్పుకోవాలి. ఈ రోజుని చాలా అరుదుగా వచ్చేటువంటి ఇలాంటి రోజున మన కోరికల్ని ఎలా తీర్చుకోవాలి, మన అఫర్మేషన్ ఎలా చెప్పుకోవాలి అనేటువంటి పూర్తి వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఏం చెప్తున్నాను, ఎలా చేయాలి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందనమాట. 555, 5 అంటేనే మనకి పంచభూతాలు, పంచభూతాల సాక్షిగా మనం ఈ నవగ్రహాల్లో పంచ అంటే 5, బుధుడిని యాక్టివేట్ చేస్తున్నామన్నమాట. మన కోరికలు అనేది తీర్చడానికి విశ్వంతో పాటు ఈ గ్రహాలు, దేవతలు అందరూ కూడా సహకరించేటువంటి ఒక అద్భుతమైన రోజని చెప్పుకోవాలి. ఈ రోజున ఇప్పుడు చెప్పే విధముగా ఒక్క పరిహారాన్ని చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. మీరు వద్దు అన్నా కూడా డబ్బు అనేది ప్రవాహంలా వస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఒకవేళ పరిహారాలు చేసే సమయం లేదు మాకు అనుకున్న వాళ్ళ కోసం ఒక అద్భుతమైన మంత్రం గురించి కూడా తెలియచేస్తున్నాను. ఖచ్చితంగా గమనించండి. మీకు మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. 555 అంటేనే మనకి 5 అనేది ఒక పంచభూతాల సాక్షిగా మనం చెప్పుకుంటున్నామన్నమాట. అలాంటి ఈ రోజున మార్చి 5వ తారీఖు 25వ నెల, 25వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరము, ఈ మూడు కలిసి వచ్చాయి. అలాగే ఈ యొక్క అఫర్మేషన్ మీరు ఎప్పుడు చేయాలి అంటే కనుక సాయంత్రం 5:55 క్లియర్గా గమనించండి. 5:55 ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీ కోరికలు అనేవి విశ్వానికి చేరుతాయి. పంచభూతాల సాక్షిగా మన కోరికలు అనేవి నెరవేరుతాయి అన్నమాట. దానికోసం ఏం చేస్తారంటే ముందుగా ఒక వైట్ పేపర్ తీసుకోండి, 2 పేపర్లు అయితే తీసుకోండి. ఒక దాని మీద అయితే మీలో ఉన్న నెగటివిటీ పోవాలి, లేదంటే ఈ రోజు నుంచి నేను ఇలా చెయ్యకూడదు, నాకు ఇలా ఇబ్బంది ఉంది అనేటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఒక దాని మీద రాసుకోండి.
అలాగే మరొక పేపర్ మీద మీకు ఏం కావాలి అంటే ఉద్యోగం కావాలా, వివాహం కావాలా, లేదా ధనపరమైన సమస్యలు తీరిపోవాలా, ఏదైనా సరే మీకున్నటువంటి కోరికలు అనేటువంటివి మరొక పేపర్ మీద రాసుకోండి. ఇలా ఇప్పుడు చెప్పినటువంటి 5 గంటల 55 నిమిషాల సమయంలో దానికంటే ఒక్క 10 నిమిషాలు ముందుగా మీరు ఆసనంలాగా వేసుకుని చక్కగా ప్లెజెంట్గా పీస్ ఆఫ్ మైండ్తో కూర్చోండి. అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది రాకుండా, మీకు వేరే ఆలోచనలు రాకూడదు, వేరే శబ్దాలు అనేవి కూడా మీకు వినపడకుండా ప్లెజెంట్గా కూర్చోండి. అలా కూర్చున్న తర్వాత ఇప్పుడు చెప్పినటువంటి 5 గంటల 55 నిమిషాలకి మనకి పోర్టల్ అంటే ఈ 555 ఈ పంచగ్రహాలు పంచభూతాల సాక్షిగా మన కోరిక నెరవేర్చుకునే సమయము, మనకున్నటువంటి లాక్ అంతా విడుదల చేసేటువంటి సమయము. అంటే ఈ యొక్క విశ్వంలోనికి మన కోరికలు ఏవైతే ఉన్నావో వాటన్నింటినీ కూడా లాక్ తీసేసినట్లుగా ఒక్కసారిగా ఆ సమయంలో మనం చెప్పుకోవటం అనేది చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అంటే దానికోసం మీరేం చేస్తారంటే ఇప్పుడు చెప్పిన సమయంలో పెద్దగా మీకున్న కోరిక ఏదైతే ఉందో, నాకు ధనం అనేది కలిగినది, నాకు ఉద్యోగము వచ్చినది, నాకు వివాహము కుదిరినది, ఇట్లా మనకి పాస్ట్ టెన్స్లో విశ్వానికి ఎప్పుడైనా మనం చెప్పుకునే కోరిక ఏదైతే ఉందో దాన్ని పాస్ట్ టెన్స్లో చెప్పాలి. అంటే మనకి జరిగింది అని చెప్పాలన్నమాట. అంటే మనం చెప్పుకునే సమయానికి ఉన్నటువంటి విలువ అలాంటిది. ఆ సమయంలో ఉన్నటువంటి సంఖ్యలు అన్నీ తెగిపోయి విశ్వంలోకి అనంత విశ్వానికి మనం చెప్పుకునే కోరికలు అనేవి తొందరగా చేరతాయి. మన కోరికలు కూడా చాలా తొందరగా తీరిపోతాయి అన్నమాట. కాబట్టి మనకున్న కోరికలు అనేవి చక్కగా చెప్పుకోండి. అలా చెప్పుకున్న తరువాత ఒక క్యాండిల్ అనేది వెలిగించుకోండి. వెలిగించి మనం మనలో ఉన్న నెగిటివిటీ ఏదైతే పోవాలి అనుకుంటున్నామో, అంటే మనలో ఉన్న చెడు తీసివేయమని, మన ఇంటిపై ఉన్న చెడు కన్ను, చెడు దృష్టి, ఇట్లా నరదిష్టి ఏవైతే పోవాలి అని పేపర్పై రాసుకున్నామో ఆ పేపర్ని కూడా కాల్చివేస్తూ ఇవన్నీ తొలగిపోయినందుకు కాను కృతజ్ఞతలు, thank you universe, thank you universe అంటే మీరు రాసుకున్న ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్కసారి ఈ విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియచేయాలన్నమాట. ఇవన్నీ తొలగించినందుకు కాను విశ్వానికి నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు, thank you universe అనే వర్డ్ని అయితే మీరు చెప్పుకుంటూ ఉండండి. ఈ విధముగా ఎవరైతే ఈ పోర్టల్ డే రోజున సాయంత్రం 5 గంటల 55 నిమిషాలకి మీ మనస్సులో ఉన్న కోరికలన్నీ విశ్వానికి చెప్పుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ఆ బుధుడు మీకున్నటువంటి ఎలాంటి సమస్త దోషాలనైనా తొలగించేసి మీకున్న కోరికలు అనేవి తొందరగా నెరవేరుస్తాడనమాట. అలాంటి అద్భుతమైనటువంటి రోజు ఈ రోజు. ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకుండా ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఈ పంచభూతాల సాక్షిగా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎలాంటి సమస్యలున్నా కూడా మొత్తం నివృత్తి అయిపోవాలి, మొత్తం తొలగిపోవాలి అనేటువంటి ఒక సంకల్పంతో మీ కోరికలు అనేది చెప్పుకోవాలన్నమాట. ఈ యొక్క సమయాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. అలాగే మేము తర్వాత చూసాము, టైం గడిచిపోయిన తర్వాత, లేదంటే మాకు అలా చేసే అవకాశం కుదరదు, మేము ఎక్కడో ఆఫీసుల్లో ఉంటాము, ప్రయాణాల్లో ఉంటాము అనుకునే వాళ్ళైతే కనుక ఇప్పుడు చెప్పబోయేటువంటి ఒక మంత్రాన్ని కనుక జపించారు అంటే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. పంచభూతాల సాక్షిగా 555 పోర్టల్ డే యొక్క సాక్షిగా మీ కోరిక అనేది సిద్ధింపబడుతుంది. ఆ యొక్క మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఖచ్చితంగా చదవండి. చదివిన వారు కామెంట్ కూడా చేయండి. చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ విశ్వం యొక్క కృతజ్ఞతలు, ఆ విశ్వం యొక్క సంకల్పం అనేది మీకు కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంత్రాన్ని చాట్ చేయాలి, జపించాలి అనుకున్న వాళ్ళు 108 సార్లు జపించండి. మంత్రం వచ్చేసి శ్రీనివాస అరవిందలోచన, శ్రీనివాస అరవిందలోచన, శ్రీనివాస అరవిందలోచన. ఈ పోర్టల్ డే రోజున సమయంలో 5:55 ఎవరైతే ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు జపిస్తారో, ఖచ్చితంగా కామెంట్లలో తెలియచేస్తారో వారందరికీ కూడా ఈ యొక్క పంచభూతాల సాక్షిగా వాళ్ళ కోరికలు అనేది నెరవేరాలని, వారి యొక్క సమస్యలు అనేటువంటివి తీరిపోవాలని, వారి యందు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించేటువంటి శక్తి వారికి కలగాలి అని ఈ విశ్వాన్ని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఇలాంటి అరుదైన సమయము, ఇలాంటి అద్భుతమైనటువంటి సమయము, ఇలాంటి పోర్టల్ డే అనేది మళ్ళీ మళ్ళీ మనకి ఎన్నో సంవత్సరాలకి గాను రాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అనేది షేర్ చేసి మన వంతు సాయంగా మనం చేద్దాము. వీడియో అయితే అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మీ కోరిక తీరాలని, మీ యొక్క సంకల్పం నెరవేరాలని మనసులో కోరుకుంటూ అరవిందలోచన శ్రీనివాస అరవిందలోచన అనేటువంటి మంత్రాన్ని కామెంట్లలో తెలుపగలరు. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి.